హలో ఆల్, ఒక్కోసారి మనకి టేస్టీగా స్పైసీగా చికెన్ కానీ మటన్ కానీ తినాలనిపిస్తుంది. కానీ వండుకునే సిచ్యువేషన్ లేనప్పుడు ఈ ఎగ్ ఫ్రైని ట్రై చేయండి, నాన్ వెజ్ తిన్నామనే సాటిస్ఫాక్షన్ ఉంటుంది. సో ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అది వేడైన తర్వాత ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసి ఒకసారి మొత్తం కలుపుకోండి. ఈ ఉల్లిగడ్డలలో చిటికెడు ఉప్పు వేసి ఫ్రై చేసుకుంటే అవి చాలా ఫాస్ట్గా ఫ్రై అవుతాయి. ఇందులోనే కొద్దిగా కరివేపాకు కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. మనం ఈ ఫ్రై చేసుకోవడానికి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ యూజ్ చేయాల్సిన అవసరం లేదు. ఉల్లిగడ్డలు కొద్దిగా బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఇందులో ఉప్పు కారం వేసుకొని ఒకసారి మొత్తం మంచిగా మిక్స్ అయ్యేలా కలుపుకొని, ఈ కర్రీ టేస్టీగానే కాదు చాలా ఫాస్ట్గా అయిపోతుంది. విత్ ఇన్ ఫిఫ్టీన్ మినిట్స్లో మనకు కర్రీ రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఇందులోనే చిటికెడు పసుపు కూడా వేసి ఒకసారి అంతా మంచిగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు మూత పెట్టేసి రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో మగ్గించుకోండి. నేను కర్రీ కోసం త్రీ ఎగ్స్ తీసుకున్నా. ఈ ఎగ్స్ని బాయిల్ చేసుకొని ఇలా పీసెస్గా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. వీటిని ఇప్పుడు ఇందులోకి యాడ్ చేసేసి ఒకసారి కలుపుకోండి. ఎల్లో పార్ట్ పక్కన పెట్టేసి ఓన్లీ వైట్ పీసెస్ మాత్రమే వేయండి. ఇవి వేసి కలిపేటప్పుడు చాలా జాగ్రత్తగా కలపాలి, చాలా నెమ్మదిగా కలపాలి, లేదంటే పీసెస్ అన్ని విరిగిపోతాయి, చిన్న చిన్న ముక్కలు అవుతాయి. ఆనియన్స్ ఉప్పు కారం మంచిగా పీసెస్కి పట్టేలాగా కలుపుకొని లో ఫ్లేమ్ పెట్టుకొని మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు మగ్గించుకోండి. వైట్ పీసెస్ ముక్కలన్నీ కూడా ప్యాన్కి తగిలేలా పెట్టండి. పీసెస్కి వేడి తగిలి అవి ఫ్రై అయ్యి మంచి టేస్ట్ వస్తాయి. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా చికెన్ మసాలా, కొద్దిగా గరం మసాలా కూడా వేసి ఒకసారి కలుపుకొని ఎల్లో పార్ట్స్ని మనం పక్కన పెట్టేసాం కదా, వీటిని కూడా ఒకసారి యాడ్ చేసి నెమ్మదిగా కలుపుకోవాలి. ముందే ఎగ్స్లోని ఎల్లో వేసేస్తే అవి కలిపేటప్పుడు చిన్న చిన్న ముక్కలు అయిపోయి కర్రీ అంత టేస్ట్ రాదు, నీట్ స్మెల్ వస్తుంది. అందుకే వీటిని ఇలా లాస్ట్లో యాడ్ చేయండి. ఎగ్లోని ఎల్లో పార్ట్స్కి కూడా ఉప్పు కారం మంచిగా తగిలేలాగా కలుపుకోండి. ఇలా నెమ్మదిగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఒక థర్టీ సెకండ్స్ మగ్గించుకోండి. ఈ ఫ్రైని మనం లంచ్లోకి డిన్నర్లోకి ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది చపాతీలోకి రైస్లోకి కాకుండా జొన్న రొట్టెలకు కూడా చాలా బాగుంటుంది. పప్పు చారులోకి కానీ రసంలోకి కానీ సైడ్ డిష్ లాగా కూడా చాలా బాగుంటుంది. అంతే అండి, చాలా టేస్టీగా ఉండే బాయిల్డ్ ఎగ్ ఫ్రై మనకు రెడీ అయిపోయినట్టే. రైస్లోకి తినాలనుకుంటే ఆనియన్స్ ఇంకా కొన్ని ఎక్కువ యాడ్ చేయండి. ఒకసారి ఈ మెథడ్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.